ఉంటుందో ఆరిపోయిందో కూడా అర్థం కాని స్థితిలోకి నేను వెళ్ళిపోయాను. సంవత్సరాలుగా నువ్వు చెబుతున్నావు, నేను వింటున్నాను, ప్రార్థన చేయంటున్నావు, చేస్తున్నాను, దేవుణ్ణి అడుగు అంటున్నావు, అడుగుతున్నావు, వెతుకు అంటున్నావు, వెతుకుతున్నావు, తట్టు అంటున్నావు, దేవుని తలుపు తడతానే ఉన్నా. నాతో పాటు దేవుని సన్నిధిని వెతికిన వాళ్ళకి సహాయం రాలేదా, అడిగిన వాళ్ళకి జవాబు రాలేదా అంటే చాలా మందికి వచ్చింది, నేను కూడా ఎరుగుతున్నాను. కానీ నా మీద పగబట్టినట్టున్నాడు ఆయన, నా మీదేమో కక్ష పెంచుకున్నట్టున్నాడు. నా కన్నీళ్లు చూసి దేవునికి కనికరం రావట్లేదు, నా వేదన చూసి దేవుని హృదయంలో స్పందన రావట్లేదు. ఎందుకనన్నా నాకు జవాబు రావట్లేదు? ఏం చేశాడన్నా నాకు దేవుడు? ఎందుకన్నా నా మొర వింటల్లా దేవుడు అని నేను దొరికితే నన్ను అడిగేయాలని కడిగేయాలని మీ హృదయంలో, కొంతమంది హృదయంలో ఉంది. అయితే దేవుడు దయవల్ల నేను మీకు చిక్కట్లేదు కాబట్టి బతికిపోతున్నాను. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పండి. చిక్కానంటే నన్ను అడగేసేయాలని బాగా ఆశగా ఉన్నారు. ఏం చేశాడన్నా దేవుడు నాకు, ఏందన్నా నా బతుకు, ఏందన్నా నా గతి, ఏందన్నా నా పరిస్థితి అని. నా సమాధానం నువ్వు కోరావా? నేను చెప్పేది ఒకటే, నేను ఇంత ప్రార్థన చేసినా ఎందుకు జవాబు రావట్లేదని కూడా నువ్వు అది ప్రార్థనలోనే అడుగు. ఆ సంగతి కోసం కూడా నువ్వు ప్రార్థన చేయి, ఇంక వేరే పరిష్కారం లేదు. మరి కొన్ని అంశాల కోసం నేను అడిగాను, నాకు ఎందుకు జవాబు ఇవ్వట్లేదు తండ్రి అని కూడా అదే నువ్వు ప్రార్థనలో పెట్టు, ఇంకంతే. ఎందుకంటే ఇంక వేరే మార్గమే లేదు.